ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం పదిహేనవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం పదిహేనవ అధ్యాయం. ఈ పదిహేనవ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే మోయాబు అంగలార్పు, మోయాబు దేశాన్ని గూర్చినటువంటి దేవోక్తిని మనం ఇక్కడ చూస్తాం. మోయాబీయులు లోతు సంతానం. మోయాబీయులు లోతు సంతానం. మోయాబును గూర్చి ఇతర ప్రవచనాలు యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదిలో, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఐదులో, ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయంలో, జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చదవచ్చు. మోయాబు మృత సముద్రపు తూర్పు భాగంలో ఉంది. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని నుంచి విడుదల పొంది కనాను దేశానికి ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో వారు ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడు వారికి ఒక మాట సెలవిచ్చాడు. మీరు మోయాబీయులతో యుద్ధము చేయవద్దు, మీరు మోయాబీయులతో యుద్ధము చేయవద్దు, వారిని బాధించవద్దు. లోతు సంతానానికి నేను ఆరు దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాను అని చెప్పారు. ద్వితీయోపదేశకాండం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మనము తిరిగి మోయాబు అరణ్య మార్గమున ప్రయాణము చేయుచుండగా యెహోవా నాతో ఇట్లనెను, మోయాబీయులను బాధింపవద్దు, వారితో యుద్ధము చేయవద్దు. లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్థ్యముగా ఇచ్చితిని, వారి భూమిలో ఏదియు నీకు స్వాస్థ్యముగా ఇయ్యను అన్నారు. మోయాబు రాజైనటువంటి బాలాకు ఇస్రాయేలీను ఇస్రాయేలీలను శపించుటకు బిలామును పిలువనంపించాడు.
అయినా ఆ దేవుడు, మన దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చారు. అందుకే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయంలో మూడో వచనాన్ని నుంచి మనం చదివితే, అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు. వారిలో పదియవ తరము వారైనను ఎన్నడూను యెహోవా సమాజంలో చేరకూడదు. ఏలయనగా మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా వారు అన్నపానములు తీసుకొని మిమ్మల్ని ఎదుర్కొన రాక నిన్ను శపించుటకు బహుమానం ఇచ్చి నదుల ఎరాములోని పెతోరులో నుండి నీకు విరోధముగా బెయోరు కుమారుడైన బిలామును పిలువనంపిరి. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. మోయాబు రాజైనటువంటి బాలాకు ఇశ్రాయేలీలను శపించుటకు బిలామును రప్పించాడు. అందువల్ల వారు దేవుని సమాజంలో, యెహోవా సమాజంలో పదియవ తరం వారు కూడా చేరకూడదు అని చెప్పారు. మోయాబు రాజైనటువంటి ఎగ్లోను ఇశ్రాయేలీలను దాసులుగా చేసుకున్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తాం, మూడవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి, ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరిచాడు. అతడు అమ్మోనీయులను అమాలేకీయులను సమకూర్చుకుని పోయి ఇశ్రాయేలీలను వాడగొట్టి ఖర్జూర చెట్ల పట్టణమును స్వాధీనపరుచుకునెను. ఇశ్రాయేలీలు పదునెనిమిది సంవత్సరములు మోయాబు రాజునకు దాసులైరి. ఎగ్లోను ఇశ్రాయేలీలను దాసులుగా చేసుకున్నాడు. అయితే మోయాబీయురాలైనటువంటి రూతు దేవుని నమ్మి దావీదుకు తల్లి అయింది కనుక దావీదు ఆ తర్వాత రాజు అయిన తర్వాత మోయాబును కూడా తన స్వాధీనంలో చేసుకున్నాడు.
మోయాబీయులను ఓడించాడు. ఆ తర్వాత కాలంలో ఇశ్రాయేలు రాజైన ఆహాబు మరణమైన తర్వాత మోయాబీయులు ఇశ్రాయేలీల మీద తిరగబడ్డారు. ఎందుకంటే ఆహాబు కాలంలో మోయాబీయులు ఇశ్రాయేలీలకు పన్ను కడతా ఉండేవారు. ఆహాబు మరణమైన తర్వాత అతడు వాళ్ళ మీద తిరుగుబాటు, ఇశ్రాయేలీల దేశం మీద తిరుగుబాటు చేశాడు. ఆహాబు కుమారుడైనటువంటి యెహోరాము యూదారాజైన యెహోషాపాతుతో కలిసి మోయాబీయులతో యుద్ధం చేశాడు. రాజుల రెండవ గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూస్తాం. ఇది మోయాబీయుల యొక్క చరిత్ర. మోయాబీయుల యొక్క చరిత్ర. మరి ఈ పదిహేనవ అధ్యాయంలో మోయాబును గూర్చినటువంటి అంగలార్పు మనం చూస్తాం. మొదటి వచనం, మోయాబును గూర్చి దేవోక్తి. ఒక రాత్రిలో అర్మోయాబు పాడై నశించును, ఒక్క రాత్రిలో కిర్మోయాబు పాడై నశించును. అర్మోయాబు, కిర్మోయాబు ఈ రెండు పట్టణాలు ఒక్క రాత్రిలో నాశనమవుతాయి అని యెషయా గారు ప్రవచించారు. యెషయా గారు ప్రవచించినటువంటి మూడేళ్లలో మూడేళ్లకు అది నాశనం చేయబడింది. పదహారో అధ్యాయం యెషయా గ్రంథం పద్నాలుగో వచనం చదివితే, కూలివాని లెక్క ప్రకారము మూడేండ్లలోగా మోయాబీయుల యొక్క ప్రభావమును వారి గొప్ప వారి గొప్ప వారి సమూహమును అవమానపరచబడును. శేషము బహు కొద్దిగా మిగులును, అది అతి స్వల్పముగా ఉండును. హిజ్కియా పాలనలో మొదటి సంవత్సరం అష్షూరు రాజు ద్వారా మోయాబు నాశనమైంది. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఆ పట్టణం నాశనం అయినప్పుడు అంటే, దీబోను అనే ప్రాంతంలో కొండ మీద, అంటే మెట్ట మీద ఉన్నటువంటి గుడికి వెళ్ళి వాళ్ళు ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు. మోయాబులోని దీబోనులో వారి దేవత అయిన కెమోషు విగ్రహం వద్ద వాళ్ళు ప్రలాపించడానికి వెళుతున్నారు.
నెబో మీద నెబో మీద మెదేబా మీద మోయాబీయులు ప్రలాపించుచున్నారు అంటున్నాడు. వాళ్ళు ప్రలాపించుచున్నారు. నెబో అంటే నెబో మీద అంటే కల్దీయులలో ఈ పేరు గల దేవుడు ఉండేవాడు నెబో. హిబ్రీ భాషలో నబీ అంటే ప్రవక్త. అంటే ఇక్కడ మోయాబీయులలో భవిష్యత్తు చెప్పగలిగేవారు ఉన్నారు. అక్కడ మేము భవిష్యత్తు చెప్పగలము అనేవాళ్ళు అక్కడ ఉండేవారు. వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళారంటే, ఏమయ్యా మీరు చెప్పిన ప్రవచనాలన్నీ ఏమైపోయినాయి అని వాళ్ళని అడగడానికి అక్కడికి కూడా వెళ్ళారు. ఇక్కడి నుంచే మోషే గారు వాగ్దాన దేశాన్ని చూస్తాడు. నెబో తర్వాత మెదేబా, ఇది కూడా నాశనం చేయబడ్డది. ఇది కూడా నాశనం చేయబడ్డది. ఈ నెబో మెదేబా ఈ రెండు లేవీల పట్టణాలు. తర్వాత వాళ్ళు అంటే మోయాబీలు వారిని ఆ పట్టణాలను ఆక్రమించారు. ఇంకా మనం చూస్తే వారందరి తలల మీద, రెండవ వచనంలో వారందరి తలల మీద బోడితనమున్నది, ప్రతివాని గడ్డము గొరిగింపబడి ఉన్నది. చాలామంది మోయాబీలు చనిపోగా మిగిలిన వారు తమ తలలను గడ్డాలను క్షవరం చేయించుకున్నారు. చాలా మత సాంప్రదాయాల్లో ఇంట్లో ఎవరైనా చనిపోతే ఇలా చేస్తూ ఉంటారు. మరి యోబు గ్రంథంలో వారి తలల మీద బోడితనము ఉంది అంటే దాని అర్థం ఏంటంటే దుఃఖానికి సూచన, దుఃఖానికి సూచన. యోబు గారు కూడా ఏం చేశాడు? మొదటి అధ్యాయం ఇరవై వచనం, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకుని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లా, తలల మీద బోడితనము అది దుఃఖమునకు సూచన. తలల మీద బోడితనం దుఃఖమునకు సూచన అన్నమాట.
దుఃఖమునకు సూచన. తలల మీద బూడితనం అంటే మోయాబీల్లో చాలామంది చనిపోయారు కాబట్టి వారిని బట్టి వాళ్ళు దుఃఖపడడం మనం చూస్తాం. ఇక మూడు నాలుగు వచనాలు మనం చూస్తే, తమ సంత వీధులలో గోనిపట్ట కట్టుకుందరు, వారి మేడల మీదను వారి విశాల స్థలములలోను వారందరూ ప్రలాపించుదురు, కన్నీరు వలకబోయుదురు. నాలుగో వచనం, హెష్బోనును ఏలాలేయును, క్షమించాలి, హెష్బోనును ఏలాలేయును మొర్రపెట్టుచున్నవి, యాహసు వరకు వారి స్వరము వినబడుచున్నది. మోయాబీయుల యోధులు కేకలు వేయుదురు, మోయాబు ప్రాణము అతనిలో వణుకుచున్నది. వారు గోనిపట్టు కట్టుకున్నారు, కన్నీరు కారుస్తున్నారు, కేకలు వేస్తున్నారు, వణుకుతున్నారు. మరి ఎవరు ఇలా చేస్తారంటే పాపాన్ని బట్టే ఇలాంటి స్థితి మానవుడికి కలుగుతుంది. పాపాన్ని బట్టే మానవుడికి ఎలాంటి స్థితి కలుగుతుంది. ఒకసారి కీర్తన ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిదవ కీర్తన మూడో వచనం నుంచి మనం చూస్తే, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ఇదంతా కూడా పాపానికి కలిగేటువంటి శిక్ష అన్నమాట, పాపానికి కలిగేటువంటి శ్రమ. అయితే ప్రభువును నమ్మితే అలాంటి అంగలార్పును కూడా ఆయన నాట్యంగా మారుస్తాడు. గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపచేస్తాడు. ముప్పైవ కీర్తనలో పదకొండు పన్నెండు వచనాల్లో మనం చదువుతాం. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించునట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రమును సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు.
లూకా సువార్తలో కూడా మనం చూస్తాం. పదిహేనవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనాన్ని మనం చదివితే, ప్రశస్త వస్త్రాన్ని తెచ్చి వీడికి కట్టండి అంటాడు తండ్రి, తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుని చూచి. యెషయా భక్తుడు యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో అంటాడు మూడవ వచనంలో, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. కాబట్టి దేవుడే ఆయన యందు విశ్వాసం ఉంచితే ఇటువంటి స్థితిని మనకు ఇవ్వగలడు. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేనో అధ్యాయం ఐదవ వచనాన్ని నుంచి మనం చూస్తే పారిపోయిన మోయాబును మనం చూస్తాం. ఐదవ వచనంలో మోయాబు నిమిత్తము నా హృదయము అరుచుచున్నది అంటాడు యెషయా భక్తుడు. మోయాబు వారి యొక్క శ్రమను చూచి యెషయా చెలించిపోయాడు చెలించిపోయాడు. నా హృదయము అరుచుచున్నది అంటున్నాడు. నా హృదయము అరుచుచుంది. యెషయా సున్నితమైన మనస్తత్వం గలవాడు గనుక ఎవరికి బాధ కలిగినా ఆవేదన పడేవాడు. ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చదువుతాం మూడు నాలుగు వచనాలు. నా నడుము బహు నొప్పిగా ఉంది, ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నన్ను పట్టి ఉన్నది. బాధ చేత నేను వినలేకుండా ఉన్నాను, విభ్రాంతి చేత నేను చూడలేకుండా ఉన్నాను. నా గుండె తటతట కొట్టుకొనుచున్నది, మహాభయము నన్ను కలవరపరుచున్నది. నాకిష్టమైన సంధ్య వేళ నాకు భీకరమాయను. ఇది కూడా ఇతరులకు కలిగినటువంటి నష్టాన్ని చూసి తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం చదివితే, నేను సంతాపం కలిగి ఏడ్చుచున్నాను, నాకు విముఖులయుండుడి, నా జనమునకు కలిగిన నాశనమును గూర్చి నన్ను ఓదార్చుటకు తీవ్రపడకుడి అంటున్నాడు. ఇక్కడ మోయాబు నిమిత్తం భక్తుని హృదయం, ప్రవక్త హృదయం అరుస్తా ఉంది అరుస్తా ఉంది. యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం చదివితే ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం పద్దెనిమిదో వచనం, నా గుండె నా లోపల సొమ్మసిల్లుచున్నది, నేను దేని చేత దుఃఖోపశాంతి నొందుతాను? నెహెమ్యా గ్రంథం కొంతమంది భక్తుల గురించి మనం చదువుతున్నాం. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం మూడవ వచనం. వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినముల దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం, లూకాసువార్త పంతొమ్మిది నలభై ఒకటి నుంచి చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభు నిన్ను దర్శించిన కాలంలో నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నిన్ను చుట్టూ గట్టుగట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేలను కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండని అని దినములు వచ్చుచున్నవని చెప్పారు. ఆయన ఏడ్చారట ప్రభువారు. యెరూషలేమును గూర్చి ఆయన ఏడ్చారు. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం మనం చదివితే పౌలు గారు ఏడ్చారు. మొదటి అధ్యాయం మూడు మొదటి నుంచి మూడు వచనాలు. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనని కలవు, క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధం మాటలేదు. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును అంటాడు. ఇలాగ కొంతమంది భక్తులు ఇతరులకు కలిగినటువంటి వేదనలను బట్టి వారు దుఃఖపడి ఏడ్చినట్టు మనం చూస్తాం. పౌలులో దుఃఖం కనబడుతుంది నశించు ఆత్మల విషయంలో. అలాగే మనం కూడా నశించిపోతున్న ఆత్మల విషయంలో దుఃఖాన్ని కలిగి ఉండాలి. ఇంకా మనం చూస్తే ఐదవ వచనంలో దాని ప్రధానులు మూడేండ్ల తరిపి దూడవలే సోయరు వరకు పారిపోదు. ప్రధానులు పారిపోతున్నారంట. పూర్వకాలంలో లోతు కూడా సోయరుకు పారిపోతాడు. సొదొమ గొమొర్రా పట్టణాల మీదకి ప్రభు అగ్ని గంధకాలు కురిపిస్తున్నప్పుడు సోయరుకు పారిపోతాడు, సోయరుకు పారిపోతాడు. ఇంకా మనం చూస్తే లూహీతు ఎక్కుడు త్రోవను ఏడ్చుచు ఎక్కుదురు, నశించితిమే అని ఎలుగెత్తి కేకలు వేయచ్చు హరోనాయిము త్రోవను పోవుదురు. లూహీతు అనేది గుహలు ఉండేటువంటి స్థలం అన్నమాట. దావీదు ఆ స్థలాల్లో ఉండేవాడు సౌలు చేత తరంపడుతున్నప్పుడు.
ఆరో వచనం మనం చదివితే, నిమ్రిము నీటి తావులు ఎడారులైపోయినాయి, గడ్డి ఎండిపోయింది, చెట్టు చేమలు వాడబారుచున్నవి, పచ్చనిది ఎక్కడా కనబట్టలేదు, మేత భూములు బీడులైపోయినాయి అన్నమాట. శ్రమల కాలంలో, ఏడేండ్ల శ్రమల కాలంలో కూడా ఇలాంటివి జరగడం మనం చూస్తాం. ఇంకా ఏడవ వచనంలో చూస్తే, ఒక్కొక్కడు సంపాదించిన ఆస్తి, తాము కూర్చుకున్న పదార్థాలు నిరవంజి చెట్లున్న నది అవతలకు వారు మోసుకొని పోవుదురు. ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదంటాడు సామెతల గ్రంథకర్త. ఉగ్రత దినాన ఆస్తి అక్కరకు రాదు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమంటాడు. ఉగ్రత వచ్చినప్పుడు ఆస్తి మనకేమి అక్కర అక్కరకు రాదు. గతంలో మనం చూసాం, కరోనా టైంలో ఇటలీ ప్రజలు డబ్బును, బంగారాన్ని అంతటిని రోడ్డు మీదకు విసిరేసి కరోనా టైంలో, రే మీకు ఎవరికి కావాలో అది ఆస్తి తీసుకెళ్ళిపోండిరా, కానీ మమ్మల్ని కాపాడండిరా అన్నారు. ఆ దృశ్యాలు మనం చూసాం, వాట్సాప్, ఫేస్బుక్లో చూసాం. ఇంకా మనం చూస్తే ఎనిమిదవ వచనంలో, రోదనము మోయాబు సరిహద్దులలో వ్యాపించెను, అంగలార్పు ఎగ్లయము వరకును బెయరేలీము వరకును వినబడెను. అంగలార్పు, అంగలార్పు, రోదనము, దానికి గల కారణం పాపమే. భవిష్యత్తులో శ్రమల కాలంలో కూడా అంతా రక్తమే కనబడద్ది ఎక్కడ చూసినా. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో చదివితే. ఈ తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, మరియు నేను దీమోను మీదకి ఇంకొక బాధను రప్పించేదను, మోయాబీలలో నుండి తప్పించుకుని వారి మీదకిని ఆ దేశంలో శేషించిన వారి మీదకిని సింహమును రప్పించేదను అంటాడు. సింహం అంటే అష్షూరు, సింహము అంటే బబులోను, ఆ రాజులకు అప్పగిస్తాను అని దాని భావం. యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయం పదిహేడవ వచనం, ఇశ్రాయేలు వారు చెదిరిపోయిన గొర్రెలు సింహములు వారిని తొలగగొట్టెను. మొదట అష్షూరు రాజు వారిని భక్షించెను, కడపట బబులోను రాజైన ఈ నెబుకద్నెజరు నెబుకద్నెజరు వారి ఎముకలను నలగగొట్టుచున్నాడు. ఇశ్రాయేలు వారు చెదరిపోయిన గొర్రెలు సింహాలు వారిని తొలగగొట్టాయి. ఒక సింహమేమో అష్షూరు రాజు, రెండవ సింహము బబులోను. అంటే వారిని అష్షూరీయులకు బబులోనుకు అప్పగిస్తాడు అని దీని భావం.
ఆ రీతిగా మోయాబీయులకు దేవుడు శిక్షను విధించాడు. ఇంకా మనం మోయాబీయుల పాపం ఏంటి, మోయాబీయుల గర్వం ఏంటి అనే విషయాలు మిగతా అధ్యాయాల్లో, రాబో అధ్యాయాల్లో మనం చూడొచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.